Jananayakudu vs Rajasab box office పోరు ఇప్పటికే హాట్ టాపిక్ గా మారింది. తమిళ సూపర్ స్టార్ దళపతి Vijay నటిస్తున్న జననాయగన్ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన విడుదలకు సిద్ధమవుతోంది. ఇదే రోజున రెబల్ స్టార్ prabhas భారీ బడ్జెట్ చిత్రం Rajasaab కూడా గ్రాండ్ గా ప్రేక్షకుల ముందుకు రానుందని నిర్మాత టివి విశ్వప్రసాద్ అధికారికంగా ప్రకటించారు. ఈ అనౌన్స్మెంట్ తోనే తమిళనాడు, కేరళ, కర్ణాటక బయర్లు ఆందోళన చెందుతున్నారు. ఒకే రోజు రెండు స్టార్ హీరోల భారీ చిత్రాలు విడుదల కావడం డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లకు అంత సులభం కాదు. ఈ నేపథ్యంలో Vijay అభిమానులు సోషల్ మీడియాలో prabhas ఫ్యాన్స్ ను రెచ్చగొడుతూ చర్చలు రేకెత్తిస్తున్నారు. అయితే ఏరియాల వారీగా హీరోల మార్కెట్ వేరుగా ఉండడంతో అసలు పోరు రిలీజ్ దగ్గరికి వెళ్ళినప్పుడే తేలుతుందని పరిశ్రమలో విశ్లేషణ సాగుతోంది. తమిళనాడులో Vijay సినిమాకు ఎగ్జిబిటర్ల సపోర్ట్ ఉన్నప్పటికీ రాజకీయ సంబంధాల కారణంగా రూలింగ్ పార్టీతో ఆయనకు దూరం ఏర్పడిందని, రెడ్ జాయింట్ కంపెనీ సపోర్ట్ లేకుండా ఎక్కువ స్క్రీన్లు సాధ్యం కాదని ట్రేడ్ టాక్ వినిపిస్తుంది. ఈ అంశం Rajasaab కు లాభం కావచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. ఇక జననాయగన్ భగవంత్ కేసరి రీమేక్ అంటూ వస్తున్న ప్రచారాన్ని మూవీ టీం ఖండించిన క్లారిటీ మాత్రం రిలీజ్ వరకు రాకపోవచ్చు. మరోవైపు prabhas చిత్రం భారీ ఓపెనింగ్ సాధించాలంటే అగ్రెసివ్ ప్రమోషన్స్ కీలకమవుతాయి. ఈ నేపథ్యంలో దసరా పండుగ సందర్భంగా Rajasaab ట్రైలర్ రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. సంక్రాంతి సీజన్ లో ఈ రెండు సినిమాలు ఢీకొనడం ఖాయమవుతుండడంతో బాక్సాఫీస్ వద్ద రికార్డులు మళ్లీ రాసుకునే అవకాశాలు ఉన్నాయనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి.